కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి మహేంద్రనాథ్ పాండే మాట్లాడుతూ తెలంగాణలో బీజేపీ విజయ సంకల్ప యాత్ర విజయవంతంగా సాగుతుందన్నారు. కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి మహేందర్నాథ్ పాండే మాట్లాడుతూ తెలంగాణలో విజయ సంకల్ప యాత్ర అద్భుతంగా జరుగుతుంది. భద్రాచలం నుండి ప్రారంభమై ఖమ్మం నియోజకవర్గానికి వచ్చింది. ప్రజలు అపూర్వ ఆదరణ చూపెడుతున్నారు. మోదీ దేశాన్ని 10 సంవత్సరాలలో భారతదేశాన్ని ఒక పటిష్టమైన దేశంగా రూపొందించారు. ప్రజల మద్దతుతో బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. మోదీ ప్రధాని పదవి వచ్చినప్పుడు అతనికి ఢిల్లీ రాజకీయాలు తెలియవు. కానీ ప్రజలు ఆ రోజు కాంగ్రెస్ అవినీతి, అసమర్థ ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఎన్డీఏ కూటమికి పూర్తి మెజారిటీ 282 ప్రజలు ఇచ్చారు. ఆ తర్వాత ఎన్నికల్లో మోదీ నాయకత్వాన్ని ప్రజలు సమర్థిస్తూ బీజేపీ పార్టీకి 303 సీట్లు ఇచ్చారు. అంటే పేద ప్రజల, మధ్యతరగతి ప్రజల అభిమానాన్ని పొందారు. ఇప్పుడు కూడా ప్రధాని చేసిన పని అవినీతి లేని నీతివంతమైన పాలన. రాబోయే ఎన్నికల్లో మోదీ నాయకత్వంలో 400 సీట్లు సాధిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి, కిషన్ మోర్చా శాఖ రాష్ట్ర అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
త్వరలో జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలను తెలంగాణ రాష్ట్రం నుండి కైవసం చేసుకోవాలన్నటువంటి సంకల్పంతో ఈరోజు విజయ సంకల్ప యాత్ర పేరుతోటి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున రథయాత్ర నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఇటువంటి నేపథ్యంలో ఖమ్మం పార్లమెంట్లో కూడా భద్రాచలం కేంద్రంలో ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి శ్రీ విష్ణుదేవ్ సాయి గారి నేతృత్వంలో వారు ఆ రోజు ప్రారంభించడం జరిగింది 25వ తేదీ ఈ రథయాత్రను. అక్కడ నుండి కొత్తగూడెం, కొత్తగూడెం నుండి సత్తుపల్లి, సత్తుపల్లి నుండి మధిర, మధిర నుండి బోనకల్లు, పాలేరుకి ఈ రథయాత్ర చేరుకొని ఈరోజు ఖమ్మం పట్టణానికి రావడం జరిగింది. ఈ ఖమ్మం పట్టణం యాత్రలో కేంద్ర మంత్రివర్యులు మహేంద్రనాథ్ పాండే గారు ఈరోజు వారు పాల్గొంటూ ఉన్నారు. ఈ రథయాత్రలో ప్రజలు ఎక్కడ చూసినా విశేష ఆదరణ, ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరొకసారి అవకాశం కల్పించాలన్నటువంటి సంకల్పం ప్రజల్లో ఉంది. ఎక్కడ రోడ్ షోలు జరిగినా వేలాది మంది రోడ్డుపైకి రావటం కానివ్వండి, ఎక్కడ సభలు జరిగినా వేల సంఖ్యలో జనం రావటం కానివ్వండి, పెద్ద ఎత్తున ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఈ రోజు ఖమ్మం పట్టణం నుండి యాత్ర పాత బస్టాండ్ సెంటర్లో ఈ యొక్క సభ పూర్తయిన తర్వాత ఇక్కడ నుండి కామేపల్లి, కారేపల్లి చేరుకొని అక్కడ నుండి ఇల్లందుకు వెళ్ళటం జరుగుతుంది. మానుకోట పార్లమెంట్లోకి వెళ్తుంది.
బీజేపీ విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఖమ్మం పట్టణంలో ఈ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మహేందర్ పాండే మినిస్టర్ గారికి, సెంట్రల్ మినిస్టర్ గారికి ముఖ్యంగా ముందుగా శుభాభినందనలు, నమస్కారాలు. మనం చూస్తూ ఉన్నాం, గత 10 సంవత్సరాలుగా భారతదేశం ఎంత స్పీడ్గా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచంలో నరేంద్ర మోడీ గారు నెంబర్ 1 లీడర్. ప్రపంచంలో భారతదేశం ఎక్కడో ఉన్న భారతదేశాన్ని ఆయన ఇప్పుడు 4వ స్థానానికి తీసుకొచ్చాడు. ముందు ముందు మొదటి స్థానానికి తీసుకుపోయే సత్తా ఉన్న లీడరు, ఒక యుగ పురుషుడు నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు జనాలంటే, అలాంటి లీడర్, గొప్ప లీడర్ని మనం ఇంకొక 20 సంవత్సరాల ముందు దొరుకుంటే ఈ దేశం ఎంత బాగుపడేది అని అందరూ ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం గత 60 సంవత్సరాలుగా ఈ దేశాన్ని అభివృద్ధి కానికుండా చేసింది. ఒక్కొక్కళ్ళ ఆలోచనల్ని ఖతం చేసింది అనమాట. ఏమి ఆలోచించకుండా, అభివృద్ధి లేకుండా, నేను దేనికి పనికిరాను, భారతదేశం ఈ ప్రపంచంలో దేనికి ఎక్కడా కూడా రాకుండా ఉండే విధంగా ఆలోచనలు చేయించి అభివృద్ధి లేకుండా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ సహించేది లేనే లేదు. ఇక్కడ స్టేట్లో చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఓటేశారు. ఎందుకు ఓటేశారంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టం ఉండి ఇక్కడ ఓటేయాల. మిత్రులారా, మనందరికీ తెలుసు, ఓటేసింది ఒక కుటుంబం. కేసీఆర్ మీద కోపంతో, కేసీఆర్ కుటుంబం మీద, కేటీఆర్ అహంకారం మీద వ్యతిరేకంగా ఎక్కడేయాలో తెలియక కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఖచ్చితంగా మూడోసారి మోడీనే గెలిపించుకోవాలా. ఎందుకంటే ప్రపంచంలో మనం నెంబర్ 1గా ఉండాలి అని అంటే, ఇంత ఫాస్ట్గా అభివృద్ధి చెందాలి ఈ భారతదేశం అంటే ఖచ్చితంగా మోడీ గారిని గెలిపించుకోవాలి. మా నినాదం ఒకటే, దేశం కోసం మోడీ, మోడీ కోసం మనం. మూడోసారి మోడీని గెలిపించుకుందాం. అందరం కమలం గుర్తుకు ఓటేసి ఈ బీజేపీ విజయ సంకల్ప యాత్రని సక్సెస్ఫుల్గా మనం చేసుకున్నాం. అలానే నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా బీజేపీని గెలిపించి ఈ దేశాన్ని ప్రపంచంలోనే ముందుంచుదాం. మిత్రులారా, ఆలోచించండి, ఖచ్చితంగా మనం మూడోసారి మోడీ గారిని గెలిపించుకుందాం. అలాగే ఈ ఖమ్మం పట్టణంలో కూడా ఇప్పటిదాకా ఖమ్మం అంటే కాంగ్రెస్ అనుకున్నారు. ఖమ్మం అంటే కాంగ్రెస్ కాదు, ఖమ్మం అంటే కాషాయం. ఇక్కడ కూడా ఖమ్మం గెలవబోతుంది. మోడీతో జోడీ ఖమ్మం, ఖమ్మంతో మోడీ జోడీ. ఖచ్చితంగా మేము కూడా ఆ జైత్రయాత్రలో 400 అనుకున్న దాంట్లో ఖమ్మం కూడా ఉంటుంది. ఇది గమనించాలా, ప్రజలందరూ సపోర్ట్ చేయాలని నేను మీ ద్వారా అభ్యర్థిస్తున్నాను. నమస్కారం.
ఇంత అద్భుతంగా సక్సెస్ఫుల్గా ఈ యాత్ర జరుగుతున్నది. దీనికి మారుతున్న కాలం, రానున్న రామరాజ్యానికి నిదర్శనం. ఈరోజు ప్రతి ఒక్క ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రజలు గుర్తిస్తున్నారు, ఎన్ని రోజులు మనం ఏమి కోల్పోయామని. ప్రపంచంలో అతి పెద్ద ఎకనామీ 5th నుంచి 3కి పోతున్న తరుణంలో మొత్తం ప్రపంచం అంతా భారతదేశం మీద కన్నుంది. అట్లాంటప్పుడు మనము కూడా ఖమ్మం జిల్లా ప్రజలందరూ మనం కూడా మన ప్రజా ప్రతినిధి బీజేపీ పార్టీ గెలిపిస్తే అక్కడున్న సెంట్రల్ ఫండ్స్ కానీ, రకరకాల నిధులు కానీ, ప్రణాళికలు కానీ దగ్గర ఉండి వారిని అడిగి మినిస్టర్స్ దృష్టికి తెచ్చి ఐఏఎస్ ఆఫీసర్లతో కలిసి అందరినీ ఖమ్మం ఇవి ఇవి సమస్యలు ఉన్నాయి, ఇంత వనరులు ఉన్నాయి, దీనికి ఇన్ని ప్రాజెక్టులు కావాలి, దీనికి ఇన్ని ఇరిగేషన్ కెనాల్స్ అవసరం అని మన్నవించి తెచ్చేటోడు ఉండాలని ప్రజలు విశ్వసిస్తున్నారు. దీనికి రాబోయే ఎన్నికల్లో ఖమ్మం నుంచి ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి గెలవబోతున్నాడు. ఈ 400 ప్లస్ ఉన్న సీట్లలో మన ఖమ్మం ఎంపీ కూడా ఆ బస్సు ఎక్కుతాడని నేను నమ్ముతున్నాను.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.